Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను. మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో అందరు మగ్గం మంచాలు ఉన్నాయా అక్క అని చెప్పేసి అడుగుతున్నారు, మెసేజ్లు చేస్తున్నారు. ఎప్పుడు ఉంటాయండి మగ్గం మంచాలు. మీరైతే ఫస్ట్ అడ్రస్లు అయితే పెట్టండి, అడ్రస్ పెట్టి అడగండి. మేము మీరు పెట్టిన అడ్రస్కి రావడానికి అవకాశం ఉందా లేదా అనేది చెప్తాను. సో తినొచ్చేసి నేను షాప్ పెట్టిన కొత్తలో ఫస్ట్ నా దగ్గర మగ్గం వర్క్ నేర్చుకున్నటువంటి స్టూడెంట్ అనమాట. సో తనకి వర్క్ నేర్చుకోవడానికి రాగానే కన్సీవ్ అయ్యేసరికి తను డ్రాప్ అవుట్ అయిందనమాట. ఇప్పుడు పిల్లలు కొంచెం పెద్దగా అయ్యారక్క, మంచం ఇంటికి తీసుకెళ్ళి ఇంటి దగ్గర ప్రాక్టీస్ చేసుకుంటాను అని చెప్పేసి చెప్పింది. సో తనకి మంచాలు అయితే తెప్పించి పెట్టాను, మంచం తెప్పించి పెట్టాను. సో తనకి ఎలా ఫిట్ చేసుకోవాలా ఏంటి అనేది తెలియట్లేదు. సో అందుకని చెప్పేసి తనకి ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తూ ఉన్నాను. అలాగే వీటితో పాటు మన దగ్గర కుచ్చుల మిషన్స్ కూడా ఎప్పుడూ అవైలబుల్గా ఉంటాయి. సో కాబట్టి ఇవి రెండు మీకు ఎప్పుడు కావాలన్నా కూడా మీరు ఆర్డర్ అన్నది చేసుకోవచ్చు హ్యాపీగా. ఫస్ట్ వచ్చేసి మీరు వాట్సాప్లో మెసేజ్ అయితే చేయండి. చాలామంది ఫోన్ కాల్స్ చేస్తున్నారు. ఫోన్ కాల్స్ చేసినప్పుడు ఫోన్లు ఎత్తలేదంటే కనుక ఇబ్బంది పడుతున్నారనమాట. సో ప్రతి ఫోన్ కాల్ ఎత్తాలంటే ఇబ్బంది అవుతుంది. సో అందుకే మీరు వాట్సాప్లో అయితే మెసేజ్ చేయండి, తప్పకుండా మీ పెట్టిన మెసేజ్కి అయితే నేను రిప్లై అయితే ఇస్తాను. ఓకేనా? సో కావాలన్న వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. ఇంకా తనైతే మంచం అయితే చూసేసి తీసుకొని వెళ్ళిపోయింది. ఆ తర్వాత వచ్చేసి పూజ అయితే చేసేసుకున్నాను. ఇప్పుడే వచ్చానమాట షాప్కి. నేను వచ్చి రాగానే వాళ్ళు వచ్చారు. సో అది ఇది అని మాట్లాడేసరికి 11 అవుతూ ఉందన్నమాట టైం. ఇంకా బ్లౌజ్ అయితే పెట్టేశాను.
సో టైం వచ్చేసి 12 అవుతుంది, 15 మినిట్స్ తక్కువ. ఇంకా ఇంటికి వెళ్ళి భోజనం చేసేసి ఇప్పుడు బయలుదేరాలి. ఇప్పుడు బయలుదేరాను అంటే కనుక కొద్దిగా పని ఉంది, కర్నూలులో ట్రైనింగ్ ఉందన్నమాట. సో హర్బల్ లైఫ్ న్యూట్రిషన్ది ట్రైనింగ్ ఉంటుంది బుధవారం బుధవారము. కాకపోతే ఏంటంటే నేను కూడా ఫుడ్ తీసుకుంటున్నాను కాబట్టి దాని గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకుంటే బాగుంటుందని చెప్పేసి వెళ్తున్నాను. సో ఒకవేళ ఏదైనా పాసిబిలిటీ లేదు, షాప్లో వర్క్ ఎక్కువ ఉంది అంటే కనుక వెళ్ళను. మోస్ట్లీ టైం ఉంటే కనుక ఖచ్చితంగా వెళ్ళడానికి అయితే ప్రయత్నం చేస్తాను అనమాట. ఈరోజు వచ్చేసి ఉంది, ఈరోజు స్పెషల్ గెస్ట్ అయితే వస్తున్నారనమాట. సో వాళ్ళ స్పీచ్ బాగుంటుందని చెప్పేసి మేడం వాళ్ళు చెప్పారు, అందుకని బయలుదేరుతున్నాము. ఇంటికి వెళ్ళి భోజనం చేసేసి బయలుదేరదాము. వర్క్ కూడా ఆల్మోస్ట్ నెక్ అయిపోవడానికి వచ్చింది. నేను ఈ నెక్కు కాపర్ కలర్లోనే లైట్ పింక్ కాపర్ పెట్టాను అనమాట. జెరీ థ్రెడ్ జెరీనేనా, జెరీ థ్రెడ్. సో అది చూపిస్తాను చూడండి, చాలా బాగుంది. సో ఇంకా తర్వాత మళ్ళీ మీటింగ్లో కలుద్దాం. బాయ్.
సో ఈ మధ్య వచ్చేసి ఈ మిషన్లో <laughs> వర్క్ వేస్తున్నప్పుడు కింద బాబిన్లో ఆ థ్రెడ్ అయిపోయిందంటే కనుక ఆగట్లేదు అనమాట త్రిబుల్ ఆర్. అట్లనే వర్క్ అయితే వేసింది. ఒకసారి చూపిస్తాను చూడండి.
ఎంత వర్క్ ముందరికి వెళ్ళిపోయిందో. థ్రెడ్ అయిపోయింది. యాక్చువల్‌గా సెన్సార్ అన్నది థ్రెడ్ బాబిన్‌లో అయిపోయిందంటే వెంటనే ఆగిపోవాలి. అలా వర్క్ చేయకూడదనమాట. సో, ఇక్కడ చూసారా, ఇదంతా ముందుకొచ్చేసింది. అంతా మొత్తం కొంచెం కొంచెం దారం అన్నది లూజ్ వచ్చేసింది. బాబిన్‌లో దారం లేనప్పుడు అది ఊక వేసినట్టుగా పై థ్రెడ్ ఉంటుంది కదా! అది హోల్స్‌లో పట్టుకుంటూ ఉంటుందన్నమాట. అదంతా నీట్‌గా ఇంకా కట్ చేసేసి మళ్ళీ స్టార్ట్ చేయాలి. సో, ఇప్పుడైతే నేను కర్నూలుకి వెళ్ళేది ఉంది కాబట్టి ఇప్పటికి ప్రస్తుతానికి మిషన్ అయితే ఆఫ్ చేసేసేసి ఇంకా భోంచేసి కర్నూలుకైతే బయలుదేరాను. అసలు ఎందుకు రావాలి ఈ మీటింగ్స్‌కి, ఎందుకు అటెండ్ అవ్వాలి ఈ ట్రైనింగ్స్‌కి అని చెప్పేసి డౌట్ వస్తూ ఉంటుంది చాలామందికి. సో, చూసారా, ఇంకా తక్కువ ఉన్నారు ఈరోజు. మోస్ట్లీ చాలామంది అయితే వస్తారు. ఎందుకంటే మనం ఒక ప్రోడక్ట్‌ను కన్జ్యూమ్ చేసేటప్పుడు మనకేదైనా డౌట్ ఉంది అంటే డౌట్‌తో తినాలి అంటే తినలేం కదా! సో, కాబట్టి దాని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఫస్ట్ తెలుసుకోవాలి. సో, తెలుసుకునే ప్రాసెసే మనకి ట్రైనింగ్స్ అనమాట. సో, చాలా ఉంది హెర్బల్ లైఫ్ లోతు. సో, అది తెలుసుకోవాలంటే చాలా టైం అయితే పడుతుంది. ఇంకా నేను వెళ్ళేసి వచ్చిన తర్వాత వచ్చేసరికి నైట్ 7 అట్లా అయిందనమాట. ఇంకా పాప కాడికి వెళ్ళి పాపను పిలుచుకొని వచ్చేసరికి అందుకని చెప్పేసి ఇంకా ఏం వీడియో షూట్ చేసుకోలేదు. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. సో, మార్నింగ్ వచ్చేసి కొంతమంది స్టిచ్చింగ్ అని చెప్పేసి బ్లౌజెస్ అయితే తీసుకొని వచ్చారు. సో, అవి శారీస్ మీద బ్లౌజెస్ కట్ చేస్తున్నాను. శారీస్ వాళ్ళు తీసుకెళ్తారంట. ఓన్లీ బ్లౌజెస్ ఒక్కటే స్టిచ్చింగ్ చేపించమని చెప్పేసి అయితే అన్నారు. అండ్ ఇది ఇప్పుడు నేను వేసుకున్నటువంటి బ్లౌజ్ వచ్చేసి కొత్త టైలర్కి ఇచ్చానండి. చాలామంది టైలర్స్ వస్తూ ఉంటారు. బ్లౌజెస్ స్టిచ్ చేస్తామక్క మాకు ఇస్తారా అని చెప్పేసి. సో, పెద్ద మిషన్ ఉంది అంటే కనుక ఇస్తూ ఉంటాను. కొత్త టైలర్ స్టిచ్ చేసింది ఇది. డెమో పీస్ అని ఇచ్చాను. నా బ్లౌజ్ మొత్తం లూజే కుట్టేసింది. అక్కడికి కూడా నేను కుట్లయితే వేశాను. అయినా ఇదేంటో బ్లౌజ్ వేసుకున్నా వేసుకున్నట్టుగా లేదనమాట. కంఫర్ట్‌గా లేదు. అంత ఏదో ఇబ్బందిగా అనిపిస్తూ ఉందన్నమాట. సో, అందుకే మేము ఎవరికైనా టైలర్లకి డెమో బ్లౌజెస్ ఇచ్చేటప్పుడు మాత్రం ఫస్ట్ మావే ఇస్తాము. మావి పర్ఫెక్ట్‌గా కుడితేనే నెక్స్ట్ మావి కూడా 3 బ్లౌజెస్ కుట్టాలి డెమోకి. ఆ 3 బ్లౌజెస్ కరెక్ట్‌గా వస్తేనే మన దగ్గర వర్క్ అయితే ఉంటుంది. సో, షాప్‌లో ఎప్పుడు నువ్వు ఒక్కదానివే ఉంటావు కదా అక్క, ఎవరు వర్కర్స్ ఉండరు అని చెప్పేసి అనుకుంటున్నారా? అందరూ బయట వర్క్ చేస్తారండి, షాప్‌లో కాదు. నేను ఎక్కువ శాతం బయట పెట్టాను అనమాట వాళ్ళందరినీ. ఎందుకంటే మనకి ఇక్కడ కన్వీనియంట్‌గా లేదు, షాప్‌లో ఇబ్బందిగా ఉంది కదా, చిన్నగా ఉండటం వల్ల బయటకే నేను వర్క్ ఇస్తూ ఉంటాను. సో, మోస్ట్లీ పెద్ద మిషన్ మీద వచ్చినట్టుగా బ్లౌజెస్ స్మాల్ మిషన్స్ పైన రాదండి. ఫినిషింగ్ అంత నీట్‌గా ఉండదు. బిగ్ మిషన్స్ అయితే కనుక అసలు వర్క్ ఒకసారి మనకు స్టిచ్చింగ్ అయిపోయి వచ్చింది అంటే ఐరన్ చేసిన తర్వాత చాలా బాగా కనిపిస్తది. కస్టమర్ కంటికి కూడా ఇంపుగా కనిపించాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము కస్టమర్‌కి బ్లౌజ్ ఇచ్చినప్పుడు అది చూడగానే లుక్ బాగా కనిపించిందనుకోండి సాటిస్ఫై అవుతారు. సగం కస్టమర్లు సాటిస్ఫై అయ్యేది లుక్‌తోనే. ఆ తర్వాత తను వేసుకున్నప్పుడు పర్ఫెక్ట్‌గా ఉంది అంటే అప్పుడు ఫుల్ సాటిస్ఫై అవుతారనమాట. సో, మనం ఫినిషింగ్ అంతా పర్ఫెక్ట్‌గా ఇచ్చాము, ఐరనింగ్ లేదు అంటే మాత్రం కస్టమర్ చూడగానే లుక్ పోతుందనమాట. అప్పుడేమనుకుంటారంటే అయ్యో! బాగోలేదు అని చెప్పేసి ఫీలింగ్ వస్తది. అట్లాంటి ఫీలింగ్ కలగకూడదంటే ఫినిషింగ్ పర్ఫెక్ట్‌గా ఉండేలాగా చూసుకోవాలి. సో, వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కుందన్స్ అన్నా అతికిద్దాం బ్లౌజ్‌కి అని చెప్పేసి డబ్బా తీసుకుంటుంటే, ఈ ముత్యాల డబ్బా మూత కింద పడి మొత్తం కింద పోయినాయి. ఇవి పొరకతో కొట్టి ఎత్తుకుందామని చూస్తే ఈ రెండు పక్కల ర్యాక్స్ ఉన్నాయి కదా! ఆ ర్యాక్‌ల కిందకెళ్ళిపోతున్నాయి. జారిపోతూ ఉన్నాయన్నమాట గుండ్లు. సో, ఇవి ఎత్తడానికి నాకు హాఫ్ అన్ అవర్ టైం waste అయిపోయిందనమాట. సో, ఎందుకంటే పండగ సీజన్ కదండీ ఇప్పుడు. క్రిస్మస్ పండగ సీజన్ కాబట్టి ఎంత టైం అన్నది సేవ్ చేసుకుంటే అంత బెటర్. ఎందుకంటే మిషన్స్‌లో మనకి థ్రెడ్ ఆగిపోయినప్పుడు టైం వేస్ట్ అవుతూ ఉంటుంది. కుందన్స్ పెట్టేటివి ఉంటాయి. కస్టమర్స్ వచ్చి మధ్యలో డిస్టర్బ్ చేస్తుంటారు. టైలర్స్ వచ్చి డిస్టర్బ్ చేస్తూ ఉంటారు. సో, కాబట్టి మనం టైం వేస్ట్ చేసుకోకుండా ఎప్పటిదప్పుడు వర్క్ అయ్యేలాగా చూసుకుంటూ ఉన్నామంటే గనక టయానికి మనం పండక్కి మనం కస్టమర్‌కి బ్లౌజెస్‌ని ఇవ్వగలుగుతామనమాట. సో, అది వర్క్ చేసినవైనా కావచ్చు, స్టిచ్చింగ్ అయినా కావచ్చు, ఇంకా ఏదైనా సరే. సో, మనం వాళ్ళకి టయానికి ఇవ్వాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఏదైనా సరే టైం వేస్ట్ చేసుకోకుండా వర్క్ అన్నది చేసుకోవాలి. సో, ఒక్కదాన్ని ఉండటం వల్ల ఈ మధ్య బాగా ఇబ్బంది అయిపోతుంది. సో, ఒకరు వారం పెట్టుకుంటుంది అని చెప్పేసి అయితే అనుకున్నా భారతి. కానీ తను మోస్ట్‌లీ 15 డేస్ రాలేదు. ఇంకా మళ్ళా నెక్స్ట్ వర్కర్స్ కోసం అయితే వెయిట్ చేస్తున్నా. ఎవరైనా కొత్తోళ్ళొస్తే పెట్టాలి వర్క్‌కి అని చెప్పేసి చూస్తున్నాను. మనకు తగిన వర్కర్స్ అయితే ఎవరు రావట్లేదు. సో, వర్కర్స్ బాగా మనకు తగినట్టుగా వస్తే కనుక తప్పకుండా ఒకరికైతే వర్క్ అయితే ఉంటుంది మన షాప్‌లో. సో, ఇదొచ్చేసి కంప్యూటర్ వర్క్‌లోనే మనకి కుందన్ వర్క్ అండి. సో, ఈ కుందన్స్ అన్నీ కూడా ఇలా వర్క్ చేసిన తర్వాత పెట్టాలి. వర్క్ చేసిన తర్వాత చూపిస్తాను. నేను ఈ పని చేసుకుంటూ ఉన్నానో లేదో జగన్ అయితే వచ్చేసాడనమాట ఇంటికి నేను భోజనానికి వచ్చేసరికి. నేను మొన్న కర్నూలు వెళ్ళినప్పుడు స్కూటీ కర్నూలులోనే పెట్టేసి వచ్చింటనమాట. లగేజ్ ఉంటుంది, ఇబ్బంది పడతాడని చెప్పేసి నేను తీసుకొని రాలేదు. ఆ స్కూటీ తీసుకొని వచ్చేసాడనమాట. ఇంగ జాక్ ఆనందం ఆనందం కాదండి. వాళ్ళ అన్నని చూసేసరికి 3 మంత్స్ దాటిపోయిందనమాట జగన్ హాస్టల్‌కి వెళ్ళి. మళ్ళీ 3 మంత్స్ తర్వాత ఈరోజు వస్తున్నాడు. ఫస్ట్ సెమ్ అయిపోయింది. సెమ్ అయిపోయిన తర్వాత వచ్చాడు. సో, వాళ్ళ నానమ్మ కూడా జగన్ వస్తున్నాడని చెప్పేసి వచ్చిందంట. నాకు తెలీదు, నేను షాప్‌లో ఉన్నాను. నేనొచ్చేసరికి వాళ్ళ నానమ్మ కూడా వచ్చింది. ఇంకా వాళ్ళ అమ్మమ్మ దగ్గరికి వెళ్ళి గారెల పాకైతే పట్టించుకొని వచ్చాడనమాట జగన్ అయితే. ఎంత ఎత్తయినాడు అసలు. నాకైతే చాలా హైట్ కనిపిస్తున్నాడనమాట. సో, చూసుకోకుండా తిరిగేసరికి ఇక్కడ చూడండి, భుజాల దగ్గరికి కూడా లేను. మా జాకైతే మాత్రం ఆనందం ఆనందం కాదు. నోట్లో కాళ్ళపట్ట పట్టుకొని అటు ఇటు ఎంత ఆనందంగా తిరుగుతున్నాడో వాడైతే.
సో, మొత్తానికైతే వాళ్ళన్న వస్తూ వస్తూ అందరికీ ఐస్ క్రీమ్స్ తీసుకొని వచ్చాడనమాట. జాక్‌కి ఎంతో ఇష్టమైన కుల్ఫీ ఐస్ క్రీము. యాక్చువల్‌గా డాగ్స్‌కి చాక్లెట్స్, ఐస్ క్రీమ్స్ పెట్టకూడదంటారు. నేను పెట్టేది ఎప్పుడో సంవత్సరానికి ఒకసారికి ఏం కాదులే అని చెప్పేసి ఒక ఐస్ క్రీమ్ అయితే పెట్టాను. ఇక్కడ కొరుకుతూ ఉంటే చీకు జాక్ అని చెప్పేసి అంటే ఎంత బాగా అర్థం చేసుకుంటున్నాడో. అంత ఇష్టంగా తింటాడండి జాక్ ఐస్ క్రీమ్స్ అయితే. కాబట్టి ఎప్పుడన్నా మోస్ట్‌లీ మేమే తినము. ఇంకా తిన్నప్పుడు ఎప్పుడైనా తెస్తూ ఉంటాడనమాట. ఇంకా తర్వాత మళ్ళీ నేను షాప్‌కైతే వచ్చేసాను. ఇంతలోపు కస్టమర్స్ అయితే వచ్చారనమాట. బ్లౌజ్ స్టిచ్చింగ్ కావాలని చెప్పేసి మా ఊరు వాళ్ళైతే వచ్చారు. సో, వాళ్ళకి రేట్లు చెప్తూ ఉంటే అంతంత రేట్లు ఉన్నాయా అని చెప్పేసి భయపడుతూ ఉన్నారనమాట. ఎందుకంటే పల్లెటూర్లలో తెలుసు కదండీ, చాలా తక్కువ రేట్‌కి కుడతారు. ఇక్కడ నాది గాని తక్కువనే, బట్ కర్నూలుతో పోలిస్తే నాది నందికొట్కూరులో తక్కువ. పల్లెటూరుతో పోలిస్తే నందికొట్కూరులో ఎక్కువ అనమాట. అంత రేట్లు ఉన్నాయి రెడ్డమ్మ, అంతోటి నేను కుట్టించుకోలేను అని చెప్పేసి అంటూ ఉన్నారనమాట. అంటే ఒకరొకరికి ఒక్కొక్క రేట్లలో కావాలని చెప్పేసి అంటుంటారు. సో, మేము బాడీలు కట్టాలి, అలాగే టైలర్స్‌కి ఇవ్వాలి. ఆ తర్వాత మనం మార్నింగ్ నుంచి నైట్ వరకు కష్టపడిన తర్వాత మనం చేసిన పనికి మనం కూలీ కూడా వేసుకోవాలి కదా! సో, కాబట్టి వాళ్ళకైతే చెప్తూ ఉన్నాను. ఇంత ఇంత బ్లౌజ్ అవుతది అని చెప్పేసి, ఒక్కొక్క బ్లౌజ్‌కి ఇంత రేట్ అవుతదని చెప్పేసి అంటూ ఉన్నాము. ఆ తర్వాత సరే అని చెప్పేసి ఒకటైతే ఇచ్చారు. సో, వీళ్ళకి తెలీదు కదా! పెద్ద బ్లౌజ్‌కి చిన్న లైనింగ్ క్లాత్ తెచ్చారనమాట పీసెస్. ఆ పీసెస్ ఏంటంటే వాటర్‌లో సింక్ చేయగానే సింక్ అవుతాయన్నమాట. సో, కాబట్టి మనము లైనింగ్ మీటర్‌లో తీసుకుంటేనే బావుంటుంది. అది కూడా టాన్‌లో తీసుకున్నదైతే ఇంకా బావుంటదని చెప్పేసి ఇక్కడ వాళ్ళకి ఎక్స్‌ప్లెయిన్ చేస్తూ ఉన్నాననమాట. సో, ఇదండి ఈరోజటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చుంటుందని అనుకుంటున్నాను. చాలా సింపుల్‌గా షూట్ చేశాను. సో, రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you friends. Thank you so much. Thank you for watching. Bye bye.